అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh channel కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం బర్లీ పొగాకు రైతులు తీవ్రంగా కలత చెందుతున్నారు. తాము పండించిన పంటలు కొనుగోలు చేసే నాథుడే లేరని కలత చెందుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎందుకు బర్లీ పొగాకు ఇలాంటి సమస్య వచ్చింది? పంట ధర తగ్గిపోవడం ఒక భారం అయితే, అసలు కొనుగోళ్లే లేకపోవడంతో రైతులు ఎందుకు ఈ రీతిలో ఆందోళనకు గురవుతున్నారు? ఇప్పటికే పొగాకు రైతులు ఆత్మహత్యల పాలు కావాల్సిన పరిస్థితి ఎందుకు దాపురిస్తుంది? ఇలాంటి అంశాల మీద మనతో మాట్లాడేందుకు సుదీర్ఘకాలంగా రైతు ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ కొల్లా రాజమోహన్ గారు ఉన్నారు. నమస్కారం రాజమోహన్ గారు. రాజమోహన్ గారు, ఇప్పుడు రాష్ట్రంలో బర్లీ పొగాకు రైతులు అనేక రకాలుగా అవస్థలు పడుతున్నారు. మీరు కూడా రైతుల సమస్యల్ని ప్రతిఫలించే రీతిలో అనేక రకాల ఆందోళనలో కూడా భాగస్వాములు అవుతున్నారు. ఎందుకు వచ్చిందంటారు ఈ స్థాయిలో సమస్య?
ఇది పొగాకు కంపెనీలు సృష్టించినటువంటి లాభాల కోసం సృష్టించినటువంటి సమస్య. ఇది పెద్ద సమస్య కాదు. ప్రతి సంవత్సరం కూడా బర్లీ ఈ ప్రాంతంలో పొగాకు సాగు చేస్తున్నారు. బర్లీ పొగాకు అమ్ముడు పోతుంది, కొనుక్కుంటున్నారు. ఈ సంవత్సరం కొద్దిగా జరిగినటువంటి మార్పు ఏంటంటే, పేదగా ప్రజలు ఏ భూమి లేనటువంటి వాళ్ళు కౌలుకు తీసుకుని కొంతమంది ఎంటర్ అయ్యారు. వాళ్ళు ఎంతమంది అనేటువంటిది కొంచెం ఎక్కువగా కనిపించవచ్చు, కానీ వాళ్ళు వేసిందంతా కూడా 1 ఎకరం, 2 ఎకరాలు, బాగా ఎక్కువగా వేస్తే 5 ఎకరాలు వేసి ఉంటారు. కానీ ఎక్కువగా అంతకుముందు సాగు అయినటువంటి దానికి దీనికి ఎంత తేడా ఉంటుందంటే తక్కువే ఉంటుంది. అయినా కానీ కంపెనీలు వాళ్ళు ఏం చేశారంటే, ఒక పన్నాగం పన్ని చాలా ఎక్కువ మంది వేశారు, ఎక్కువ నెంబర్ ఎక్కువ మంది వేశారు, కానీ ఏకరేజ్ అంత ఎక్కువేం కాదు. చాలా పొగాకు ఉంది, మేము ఎక్కడ కొంటామని చెప్పేసి కంపెనీ వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా ఫార్మ్ అయ్యి ఒక రింగ్ అయ్యి అసలు కొనటమే మానేశారు. ఇప్పుడు ఈ 2 ఎకరాలు 5 ఎకరాలు వేసినటువంటి కౌలు రైతులు 30-40 వేలు పెట్టి కౌలు చేసుకున్నారు. Last year, before last year కొంచెం ఎక్కువ డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు చూసి మేము కూడా వ్యవసాయం చేస్తే, ఎటు వ్యవసాయ కూలీలుగా చేస్తున్నారు, మేము కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తే కాస్త డబ్బులు మిగులుతాయి అనేటటువంటి ఒక నమ్మకంతో ఎంటర్ అయ్యారు. అప్పు చేసి ఎంటర్ అయ్యారు. 30-40 వేలు కౌలే కాకుండా ఈ 5 రూపాయలకి 10 రూపాయలకి కూడా వడ్డీకి తీసుకొచ్చి ఎంటర్ అయితే ఈ సంవత్సరం అసలు కొనటమే ఆపేశారు. కంపెనీలు అందరూ కూడా రింగ్ అయ్యి, పెద్ద కంపెనీలు చిన్న కంపెనీలు అనే కాకుండా దాదాపు 60-70 మంది ట్రేడర్స్ ఉంటారు. వీళ్ళందరూ రింగ్ అయ్యి అసలు కొనటం ఆపేశారు.
బర్లీ పొగాకు మేము కొంటాము వేయండి అని చెప్పి ప్రోత్సహించినటువంటి మామూలుగా ఓచర్లు ఇచ్చారు. ఇదేంటంటే కాంట్రాక్ట్ ఫామ్స్ ఇచ్చారు. అవి కూడా రైతులు చూపిస్తున్నారు. పెద్ద రైతులు కూడా పాపం కళ్ళనీళ్ళు పెట్టుకుని ఇంత ఇంత దారుణం ఎప్పుడు లేదండి అంటున్నారు. ప్రోత్సహించినటువంటి కంపెనీలు ఈ రోజున ఎక్కడా కనపట్టలేదు. చిన్న చిన్న రైతుల్ని వాళ్ళు ఎక్కువ మంది వేశారనేటువంటి చూపించి వాళ్ళు ఈ స్లమ్ డౌన్ లోయెస్ట్ ప్రైస్కి తీసుకొచ్చి ఆ ప్రైస్లో కొందామనే ఒక దురాలోచనతోటి ఇది జరుగుతుంది.
ఓకే, మనతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర నాయకులు, చాలా కాలంగా రైతు సమస్యల మీద వివిధ రూపాల్లో ఆందోళన నిర్వహిస్తున్నటువంటి వి కృష్ణయ్య గారు కూడా చేరారు. నమస్కారం కృష్ణయ్య గారు.
నమస్కారం. నమస్కారం అండి.
కృష్ణయ్య గారు, ఇప్పుడు రాష్ట్రంలో బర్లీ పొగాకు రైతులు తీవ్రంగా ఆందోళనలతో ఉన్నారు. ఇప్పటికే రైతుల తరపున ఈ పొగాకు సంఘాలతో, ముఖ్యంగా కంపెనీ యజమానులతో కూడా చర్చలు జరిపారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఆదేశాలు ఇచ్చింది, అవేవి అమలు కావట్లేదన్న ఆందోళనతో ఉన్నారు. అసలు ఏం జరుగుతుందంటారు? కంపెనీలు ఎందుకని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను కూడా ఖాతరు చేయలేని పరిస్థితి వచ్చిందంటారు?
అంటే రాష్ట్ర ప్రభుత్వం కంపెనీల తరఫున నిలబడాలనుకుంది. రైతుల తరఫున నిలబడాలని చెప్పేది ఎవరు అనుకోవటంలా.
ఓకే
ఎందుకంటే రాష్ట్రంలో, మన దేశంలో విదేశాల కంపెనీల మీదంగా ఇవన్నీ కూడా ఐటీసీ కానీ, లేకపోతే ప్రధానంగా జీపీఐ కానీ ఇలాంటివి వాళ్ళు ప్రభుత్వం చెప్పిన మాట ఒక్క మాట కూడా వినటం లేదంటే మనకు ఆశ్చర్యంగా ఉంది అసలు. ఎందుకంటే ఏప్రిల్ 29 లాంలో మంత్రి గారు మరీ మరీ అభ్యర్థించారు. అట్లనే ఆయన ఇంటి దగ్గర పిలిస్తే అక్కడ ఒకసారి, తర్వాత కంపెనీలను ఇంకొకసారి పిలిచారు. నిన్నగాక మొన్న మళ్ళీ పర్చూరు ఎమ్మెల్యే గారు పిలిస్తే వచ్చారు. ఇదంతా కూడా ఉమ్మడిగా ఆడతన్న నాటకం లాగా ఉంది తప్పితే ఇది ఏదో వాళ్ళు కంపెనీ వాళ్ళ వ్యవహారం కాదు అనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చెప్పారు, కంపెనీలు మాకు మంచి స్నేహితులని, కంపెనీ వాళ్ళు క్వాలిటీని బట్టి కొంటారని, కంపెనీలు వాళ్ళు 12,500 కొంటారని. అట్లా నిన్న మంత్రులు ప్రకటించింది కూడా రెండో క్వాలిటీలో 4,000 నుంచి 7,000 కొంటారని, 12,000 కొంటారని చెప్పి అన్నారు. నిన్న చాలా గ్రామాలకు ఫోన్ చేస్తూ చెప్పింది ఏంటంటే 12,000 కొంటానంది, 8,000, 9,000, 10,000 అట్టా 3-4 కేటగిరీలుగా కొంటున్నారు. 7,000 కొంటానంది, 4,000, 5,000, 6,000, 7,000 కొంటున్నారు. అసలు ఈ ప్రభుత్వానికి ఏం పని పాట లేదా? వీళ్ళు ఎందుకు చెప్పాలి ఎంత కొనాలో? వీళ్ళు ప్రకటించారు 12,500 కొంటారని చెప్పి ప్రకటించిన వాళ్ళు కంపెనీల వాళ్ళ ఆమోదం కోసం, కంపెనీల వాళ్ళు సంతోషం కోసం ఈ రకంగా మాట్లాడుతున్నారు. అదేమనంటే నెక్స్ట్ ఇయర్ క్రాప్ హాలిడేని కూడా వీళ్ళే చెప్తున్నారు మళ్ళీ. మరి దీనికి క్రాప్ హాలిడే ఇస్తారు. రైతులను అడుగుతుంది, చెప్తుంది ఏంటంటే రైతులు మేము పత్తి వేసాం, అది గిట్టుబాటు కాకుండా మిర్చికి వచ్చాం, అది గిట్టుబాటు లేదని శనక్కి వెళ్ళాం, అది గిట్టుబాటు కాలేదని పొగాకు వచ్చాం, మరి ఇది కూడా గిట్టుబాటు కాకుండా పోతుంది, మరి నెక్స్ట్ ఇయర్ ఏం వెయ్యాలా? చంద్రబాబు గారు ఏమంటున్నారు, ఇంటర్నేషనల్గా బాగా దేనికి డిమాండ్ ఉంటుందో దానికి అది వేయమంటున్నాడు. మరి ఏదో ప్రకటించండి మీరు, ఇంటర్నేషనల్గా ఏది డిమాండ్ ఉంటుందో మీరు ప్రకటించండి. ఆ రకంగా ఏంటంటే ప్రభుత్వం రకరకాల వంకరలుగా మాట్లాడుతుంది. ఉదాహరణకు చైనా వాళ్ళు ఉన్నారు. చైనాలో ప్రతి జూలై 31వ తారీఖు నాడు 25 పంటల్ని ఇంతకింత కొంటామని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తుంది, కొంటుంది, నిల్వ చేసుకుంటుంది, మళ్ళీ అమ్ముకుంటుంది, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. అందుకని బాధ్యతగా అల్లాంటి ప్రభుత్వం తను అవసరమైతే రంగంలోకి వచ్చి ఆ విధంగా నిలబడి కొనాలి. ఇప్పుడు కేరళ ఉంది, ఒక 15 రకాల పంటలు కేరళ ప్రభుత్వం కొంటుంది. ఆ రకంగా అది కూడా స్వామినాథన్ కమిషన్ చెప్పినట్టుగా కనీస మద్దతు ధరల ప్రకారం ఖర్చుల మీద 50% కలిపి ఆ విధంగా కేరళలో కొంటున్నారు. ఇప్పుడు కేరళలో క్వింటాల్ ధాన్యం 2,940 రూపాయలకు కొంటున్నారు. అట్లా ఒక రైతు కష్టం వచ్చినప్పుడు నిలబడే బాధ్యత తీసుకు చేయాలి తప్పితే ఫిబ్రవరిలో జరగాల్సింది ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోయింది.
ఎస్,
నిన్న మన పొగాకు బోర్డు చైర్మన్ చెప్తున్నాడు జూన్ జూలై ఆగస్టులో కొంటారులేండి అని. రైతులతో మాట్లాడితే జూన్ జూలై ఆగస్ట్ అయ్యేసరికి మొత్తం పొలంలో కలిసిపోద్దండి, అది ఈ వర్షాలకి సరిపోద్ది, మాకు మిగిలేది ఏమీ లేదు అని చెప్పి ఆ విధంగా రైతాంగం ఆందోళన పడుతున్నారు.
అవును.
ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కొనే లక్షణాలు ఏం కనపట్లేదు. వచ్చి పై ఆకుని కూడా 3-4 కేటగిరీలు, రెండో ఆకు 3-4 కేటగిరీలుగా అడుగుతున్నారు. ఇది కూడా అబద్ధాలు మాట్లాడుతున్నారు చాలా.
Okay
ఇప్పటికే చాలా కొన్నామంటున్నారు, కొనలా.
okay రైట్.
ఇది కనిపిస్తుంది. చెప్పండి.
ఓకే రాజమోహన్ గారు, ఇప్పుడు ఇందాక మీరు ప్రస్తావించారు ఈసారి రైతుల సంఖ్య పెరిగింది అనేటువంటి దాన్ని కంపెనీలు ప్రధానంగా ప్రస్తావిస్తున్నాయని. రైతులతో పాటుగా గత ఏడాది బాగా పొగాక్కి మంచి ధర రావడంతో ఈసారి అనేక పెద్ద స్థాయిలో ఎక్కువ విస్తీర్ణంలో పంట కూడా ఉత్పత్తి జరుగుతుంది, దీనివల్లే కొనుగోళ్ళకి సమస్య వచ్చింది అన్నది అటువైపు కంపెనీల వాదన. ఏమంటారు మీరు దీనికి?
విస్తీర్ణం అనేది అంత విపరీతంగా పెరిగిన మాట వాస్తవమే, కానీ అంత వాళ్ళు చెప్పినంత విపరీతంగా పెరగలేదు. నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ పెరిగారు, కూలీలుగా ఉన్నటువంటి వాడు ఫార్మర్స్గా మారారు అంతే తప్పితే పెద్ద ఎక్కువగా వీళ్ళు, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక కెపాసిటీ అనేటువంటిది ఎక్కువ పొలం వేయటానికి, విస్తీర్ణం వేయటానికి అవకాశం లేదు. కూలీలుగా ఉన్నటువంటి వాడు 2 ఎకరాలు, 5 ఎకరాలు, 4 ఎకరాలు వేస్తారు. ఈ రోజున ఏ గ్రామాన్ని వెళ్ళండి, వ్యవసాయం ఎవరు చేస్తున్నారంటే మామూలుగా ల్యాండ్ ఓనర్స్ చేయట్లేదు, కౌలు రైతులు చేస్తున్నారు. కౌలు రైతులు కూడా ఈ బర్లీ పొగాకు రైతులు ఎవరంటే గ్రామంలో మాలపల్లి, మాదిగపల్లి, లేకపోతే చెంచులు, ఎరుకలు, ఏనాదులు, ఎప్పుడు ఈ వ్యవసాయం కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళు మారారు.
Yes yes
వాళ్ళని కనుక అశ్రద్ధ చేస్తే ఈ రోజున ఈ ప్రభుత్వాలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతాయి. ప్రభుత్వాలు ఏమంటున్నాయి అంటే కంపెనీలతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు కొనిపించేటువంటి మాట్లాడకుండా, నిన్న మార్టూరు వెళ్ళాను నేను, ఆ వ్యవసాయ మంత్రి గారు సమావేశం పెట్టారు, అట్లనే గుంటూరు లాంఫామ్లో పెట్టారు, అట్లనే బాపట్లలో పెట్టారు. వీటి అన్ని చోట్ల కూడా కంపెనీలను అడుగుతున్నారు, కొనండి అంటున్నారు, కొనకపోతే మేము ఊరుకోమంటున్నారు. ఏం చేస్తామంటున్నారు? ఏమి చేసేది లేదు. మీరు కొనకపోతే మా చీఫ్ మినిస్టర్ గారు కోపం వచ్చింది అన్నారు. కోపం వస్తే మరి ఏదో చూపించాలి కదా. కంపెనీలు ఇప్పుడు ఉన్నటువంటి ఐటీసీ కంపెనీ 1912లో గుంటూరు జిల్లాకు వచ్చింది. ఈ రోజున గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి రైతు కూలీల శ్రమ మీద వాళ్ళ ఆధారపడి విపరీతమైనటువంటి డబ్బులు సంపాదించి ప్రపంచంలో ఎక్స్పోర్ట్ చేసి సిగరెట్లు తయారు చేసి ఎంత విపరీతమైన సంపద అంటే మామూలు సంపద కాదు. వాళ్ళు ఈ రోజున చంద్రబాబు గారి మాట లేకపోతే అచ్చెన్నాయుడు గారి మాట వింటారని అనుకుంటే అది ప్రజల పొరపాటు తప్పితే ఇది కాదు. ఎందుకంటే అది ఒక మల్టీనేషనల్ కంపెనీ, ప్రభుత్వాల్ని, ప్రభుత్వ నాయకుల్ని, మంత్రుల్ని మార్చగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి కంపెనీ అది. అది అట్లానే ఇంకో company GPI, Godfrey Phillips India అని ఉంటుంది. ఇది ఫిలిప్ మోరిస్ అనే వాళ్ళ అమెరికన్ కంపెనీకి భాగమైనటువంటిది. ఇక్కడ మోడీ కంపెనీకి, మోడీ ఫ్యామిలీకి దగ్గరైనటువంటి కంపెనీ GPI. వీళ్ళు చంద్రబాబు గారి మాటో లేకపోతే అచ్చెన్నాయుడు గారి మాటో లేకపోతే రైతుల మాటో రైతుల శ్రేయస్సు కోసం పెట్టినటువంటిది కాదు. ఈ ధరని రాక్ బాటమ్ ప్రైస్కి తీసుకొచ్చి అక్కడ కొనాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కంపెనీ ఈ రోజున కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయకుండానే దళారిని ఏజెంట్లు పెట్టి గ్రామాల్లో 3,000కి, 4,000కి, 5,000కి కొనిపిస్తున్నారు. ఓపిక పట్టండి అని చెబుతున్నారు మంత్రులు. ఎవరు ఓపిక పట్టాలా? ఏ అవతల వడ్డీలు పెరిగిపోతున్నాయి.
ఓకే, రాజమోహన్ గారికి టెక్నికల్ గా ప్రాబ్లం వచ్చినట్టుంది. కృష్ణయ్య గారు, మరి ప్రభుత్వం ఏ రైతు కూడా నష్టం రాకుండా అవసరమైతే బేరం నిర్వహణ ఖర్చులు కూడా మేమే భరిస్తాము, ఎవరు ఇబ్బంది పడొద్దు, నిల్వ చేసుకునైనా అమ్ముకుందాం అని మాట చెప్తుంది. దీన్ని ఎట్లా చూడాలంటారు అసలు?
అంటే ప్రభుత్వం <clears throat> వాళ్ళకి కొన్ని సౌకర్యాలు కల్పించి దీన్ని కొనాలనే ఉద్దేశంతో చేస్తుందంటే కాదనం. కానీ అసలు వాళ్ళు ఆ పనిలో లేరు కదా, వాళ్ళు ఆ పనిలో రావటం లేదు అసలు. వీళ్ళు బతికిలాడటం తప్పితే, కాళ్ళబేరానికి రావటం తప్పితే వాళ్ళు అసలు రావటంలా. మన చర్చ ఏంటంటే ఒక 15-20 ఏళ్ల నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా పొగాకుని కొన్న సందర్భాలు ఉన్నాయి.
ఆ విధంగా పొగాకును కొని నిల్వ చేసి తర్వాత అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. నిన్న మేము చర్చల్లో పాల్గొనేటప్పుడే కంపెనీ పేరు చెప్పకూడదు, కానీ ఒక కంపెనీ అని చెప్తున్నాడు, రేపు డిసెంబర్లో మంచి రేటు వస్తుందండి, అందుకని మేము కొనుక్కున్న ఇబ్బంది లేదు, కానీ మేము కంపెనీ ఎంప్లాయీస్ కాబట్టి మేమేం మాట్లాడలేకపోతున్నాం. అందుకని డాక్టర్ గారు చెప్పినట్టుగా 2 రెట్లు 3 రెట్లు ఆదాయం కోసం ఎడిదిరిగి రైతు టైం గడిచే కొద్దీ రైతు సరెండర్ అయిపోతాడు ఇంకా. అందుకని రైతుని తమ కాళ్ల దగ్గరకు తెచ్చుకొని అతి తక్కువ ధరకు కొనుక్కుందాం అనే వ్యూహంతో కుట్రతో ఉన్నారు తప్పితే లేరు. ఆ కుట్రలో ప్రభుత్వం కూడా భాగస్వామ్యం అయిపోతుంది తప్పితే వేరే కాదనిపిస్తుంది. వీళ్ళు బయలుదేరి కొనమనండి, చాలా పంటలు కనీస మద్దతు ధరలు కొనొచ్చు కదా. వీళ్ళు కొంటుంటే అప్పుడు వాళ్ళు కూడా పరిగెత్తారు, చరిత్ర అంతా అది. అందుకని వీళ్ళు కొనకుండా మీరే కొనండి మీరే కొనండి అంటే వీళ్ళ బలహీనత కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. వీళ్ళు కొనరు, చివరికి మనమే కొనాలా, రైతులు కూడా మనకే అమ్ముకోవాలా, అనివార్యమైంది, ఎక్కడికి పోతారు వీళ్ళు. అందుకనే ఇది ట్రాప్డ్ ఎలిమెంట్ లాగా ఆ విధంగా రైతు బలిపశువులాగా మారిపోతున్నాడు. ఇప్పటికే నలుగురు సూసైడ్ చేయటానికి సూసైడ్కి పాల్పడ్డారు, ఒక అతను ఏదో బయటపడ్డాడు. ఆ రకంగా వందల వేల మంది ఆ రకమైన పరిస్థితుల్లో భయపడతా ఉన్నారు. ఎప్పుడు కట్టాలా, ఏం కట్టాలా, ఏం చేయాలని. రెండోది, వర్షాలు ముందుకు వచ్చినాయి, వర్షం సీజన్ అంతా ముందుకు వచ్చేసింది, వర్షాలు పడిపోతున్నాయి. మీరు సార్ చెప్పినట్టుగా మాలపల్లెలు మాదలు చూస్తే రోడ్లు లేవు, అవన్నీ కూడా పొగాకు శ్మశానాల్లాగా వాటి మీద కవర్లు కప్పి బరువులు పెట్టి రోడ్లన్నీ ఇవే, ఇళ్ళన్నీ ఇవే, మనుషులు ఇళ్లలో ఉండలేరు, బయటే ఉంటున్నారు. ఆ రకంగా పేదల ఆశలతో పాపం ఈ విధంగా ఆశపడి వేసుకుంటే దాని మీద ఏంటంటే చన్నీళ్లు పోస్తున్నారు. ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతుంది. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు కోపం వస్తుందని చెప్పి ఇంకో మంత్రి గారు చెప్తారు. అందుకని వీళ్ళు ఇట కొనరు. ఖచ్చితంగా రైతులందరూ అభిప్రాయపడుతుంది, ప్రభుత్వం కొని అవసరమైతే ప్రభుత్వం అమ్ముకోమనండి. ధరల వ్యత్యాసానికి సంబంధించి ముందు ఉండేది కొంత ఫండ్.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు కూడా 3,500 కోట్లు పెట్టారు, ఒక్క రూపాయి కూడా దాని నుంచి బయటికి తీయలే.
ఎస్,
Chandrababu Naidu గారు కూడా 200-300 కోట్లు ఊరకట పెట్టారు, బొమ్మను పెట్టినట్టుగా, ఆయన కూడా ఏం తీయటంలే. కేంద్ర ప్రభుత్వం గతంలో 7,500 కోట్లు ఉండేది లాస్ట్ బడ్జెట్లో, ఈ సంవత్సరం బడ్జెట్లో జీరో పెట్టేశారు. అందుకని దరిదాపు పంటలన్నీ కూడా మిర్చి అదే, పత్తి అదే, 10,000కు అమ్మాల్సిన పత్తి 5,000కు 6,000కు అమ్ముకున్నారు. అట్లనే ఇతర ధాన్యాలు కూడా 500 రూపాయలు కనీసంగా క్వింటాలకు 500-600 రూపాయలు తక్కువగా అమ్ముకోవాల్సి వచ్చింది. అట్లనే ఇతర పంటలన్నీ కూడా గ్రాడ్యువల్గా తక్కువగా అమ్ముకున్నాం. కోకో నాటకం చూస్తున్నాం, బయట 900 రూపాయల దాకా ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంటే వీళ్ళు 450కి 50 రూపాయలు కంపెనీ వాళ్ళకి ఇస్తారు, రైతుకి కాదు. ఇట్లా అన్ని పంటలన్నీ కూడా ఇది ఎందుకు వచ్చిందంటే ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి 23,000 మార్కెట్లు అవన్నీ కూడా ప్రభుత్వ మార్కెట్లకి రద్దు చేసింది. ఒక 127 పెద్ద మార్కెట్లు ఉన్నాయి, ప్రైమరీ మార్కెట్లు. వాటిని ప్యారలల్గా ప్రైవేటు వాళ్ళు, టాటాలు బిర్లా లాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు అని చెప్పి అందులోని బిల్లులోనే పెట్టారు. అందుకని రైతునేం గొప్పగా మీరు ఎక్కడికైనా వెళ్ళి అమ్ముకోవచ్చు. రైతు ఎక్కడికైనా అమ్ముకుంటాడా? 50 కిలోమీటర్లు పోతాడా? 100 కిలోమీటర్లు పోతాడా? నాటకంగా మీరు ఎక్కడికైనా అమ్ముకోవచ్చు అన్నారు. ఉన్న ప్రభుత్వ మార్కెట్లను రద్దు చేశారు. అందుకని కనీస మద్దతు ధర కొనాలని చెప్పి ప్రభుత్వ బాధ్యత నుంచి తప్పుకుంది ఆ బిల్లు ద్వారా. ఆ విధంగా ప్రభుత్వం తప్పుకుంటుందని చెప్పి ప్రజలకు అనిపించకుండా తెలివిగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మిర్చిని మేము కొంటామని చెప్పి 11,781 రూపాయలు కొంటున్నాం అని చెప్పి అన్నారు. అది అంతకుముందు కన్నా కూడా ఒక 7-8 వేల రూపాయలు తక్కువ. రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది మిర్చిలో అని చెప్పి మిర్చి వాళ్ళు ఫీల్ అయ్యారు, పత్తి వాళ్ళు ఫీల్ అయ్యారు, పొగాకు వాళ్ళు ఫీల్ అయ్యారు. అన్ని ధరల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం రైతుతో చెలగాటం ఆడుతుంది. మరి అయితే ఆ ప్రభుత్వం ఏమనుకుంటుందో మాకు తెలియదు. గొప్పగా అన్ని మాకే తెలుసు అనుకుంటున్నారు. మేము చివరికి అనివార్యమైన పరిస్థితుల్లో రేపు ఫస్ట్ వీక్లో, జూన్ ఫస్ట్ వీక్లో పొగాకు వేసి అమ్ముడు బాని ప్రతి రైతు చంద్రబాబు దగ్గరికి వెళ్దామని చెప్పే పిలుపు ఇస్తున్నాం. అది అనివార్యమైన పరిస్థితుల్లో ప్రతి వాళ్ళు రండి, మీ పొగాకు చంద్రబాబు అయిపోయింది అంటున్నాడుగా, కొనేస్తా ఉంటున్నారుగా, కొన్నోళ్ళందరూ రండి అని చెప్పి. అందుకని వేలాది మంది రైతులతో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసుకోవడం కోసం వేలాది మంది రాజధానికి వస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని ప్రభుత్వం దాన్ని ఏదో రకంగా బాధ్యత తీసుకొని అమ్మిచ్చే పని చేయాలి తప్పితే చూస్తా కూర్చోకూడదని చెప్పి రైతు సంఘంగా మేము భావిస్తున్నాం.
కృష్ణ గారు, రాజమోహన్ గారు మళ్ళీ చేరారు. రాజమోహన్ గారు, మీరు మధ్యలో టెక్నికల్ కారణాలతో కట్ అయినట్టుంది. అయితే ఇప్పుడు కేంద్రం లేదంటే రాష్ట్రం ఈ పొగాకు కొనుగోళ్ల సమస్య ఈ రీతిలో ఉన్నప్పుడు పరిష్కారం కోసం రైతులకు ప్రయోజనం కలిగించేలా ఏం చెయ్యాలంటారు? తక్షణ చర్యలు ఎట్లా ఉండాలంటారు? మీ డిమాండ్ ఏంటి రాజమోహన్ గారు?
తక్షణ వెంటనే ఏం చేయాలంటే పొగాకును కొనాలా.
టెక్నికల్
ఎవరు కొంటారు అనేది అది గవర్నమెంట్ డిసైడ్ చేయాలా. గవర్నమెంట్ కొంటారా? గవర్నమెంట్ దగ్గర అవకాశం డబ్బులు ఉంటే కొనండి, కొన్న తర్వాత కంపెనీకి అమ్ముకోండి. లేదా మీకు బలం ఉంటే కంపెనీల మీద ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే కంపెనీల చేత కొనిపించండి. ఏదైనా కానీ మీకు వారం 10 రోజుల్లో జరగాల. జరగకపోతే చాలామంది మానసికంగా రోగులు అవుతారు, ఆత్మ కావచ్చు, లేకపోతే ఇంకో రకంగా కావచ్చు, తిరగబడవచ్చు. ప్రభుత్వానికి పెద్ద సమస్య, సమస్య కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున చిలకలూరుపేటలో నిరాహార దీక్ష పెడితే, నిరసన దీక్ష పెడితే 300 పైన వచ్చారు. మేము అసలు ఏదో 50 మంది 100 మంది వస్తారు అనుకున్నాం. అటువంటిది 300 పైన ఒక రోజు చేసి ఆపేద్దామంటే కాదండి, రేపు చేయాలి, గవర్నమెంట్ కొనాలండి, కొనకపోతే మరి ఎట్లయినండి, మీరు ఏం కావాలండి, మా పరిస్థితి ఏంటని అని మనం క్వశ్చన్ చేస్తున్నారు.
రాజమోహన్ గారు, మీ ఆడియో కొంచెం బ్రేక్ అవుతుంది.
చాలా ప్రిపేర్
ఆడియో రాజమోహన్ గారు, రాజమోహన్ గారు, సార్, డాక్టర్ గారు,
ప్రభుత్వం చేసుకోవాలా? ప్రభుత్వం ఏ విధంగా చేసుకుంటుంది? డబ్బులు పెట్టుకుంటుందా లేకపోతే కొనిపిస్తుందా అనేది it is up to the government to decide.
Right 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 right.
రైతులు ఏం చెప్తారు? రైతులు డబ్బులు తీసుకున్నారు.
మీ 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 ఆడియో సమస్య ఉంది సార్, మీ ఆడియో సమస్య ఉంది.
ఎన్ని మాటలు చెప్పినా కానీ
కృష్ణయ్య గారు, ఇప్పుడు రాజమోహన్ గారు చెప్తున్నారు ఖచ్చితంగా వారం రోజుల్లోగా కొనుగోలు చేయకపోతే రైతులు చాలా చిక్కుల్లో పడతారు అని. మీరు కూడా చెప్తున్నారు జూన్ మొదటి వారంలోగా ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే వేల మంది రైతులతో మేము ముఖ్యమంత్రి కార్యాలయం వరకు కూడా తరలి వస్తామని. మరి ఇలాంటి సమస్య ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు దీనికి రైతులు ఇప్పుడు తక్షణమే ఆశిస్తున్నటువంటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వం సిద్ధం కావడం లేదు అనేటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు ఎలాంటి రీతిలో మీ కార్యాచరణ ఉండబోతుంది అంటారు కృష్ణయ్య గారు?
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో డాక్టర్ గారు చెప్పినట్టుగా వెరీ సివియర్ ప్రాబ్లం. అంటే మానసికంగా ఇప్పటికే మానసిక రోగులు అయిపోయారు అని చెప్తున్నారు. చాలా కష్టజీవులుగా ఉండి కూడా షుగరు, బీపీలు వచ్చేస్తున్నాయి. అట్లనే డబ్బులు ఇచ్చి అప్పు ఇచ్చిన వాళ్ళు ఒకటే వెంటపడుతున్నారు. పొగాకు ఇప్పుడు అమ్ముకోకపోతే నెక్స్ట్ సీజన్ కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎవరి చేయని కౌలుకు తీసుకోవాలి, ఏ పంట వేసుకోవాలి అంటే అది ఇది ముందు అమ్ముడుపోతే కదండి, ఇది పోవాలి కదా ముందు బయటికి.
అవును అవును,
అందుకని ఆ రకమైనటువంటి దీంట్లో ఉన్నారు. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా వాళ్ళు సిద్ధంగా లేరు. పొగాకు బోర్డుని పేరు పెట్టుకున్న పొగాకు బోర్డు అది దండగమారి బోర్డులా ఉంది. వాళ్ళు ఇంక బాధ్యతారాహిత్యంగా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే కొనాలి, వాళ్ళ వీళ్ళే కాదు, ప్రభుత్వమే కొని అవసరమైతే నిల్వ చేసుకొని తప్పకుండా 100 కోట్లు 200 కోట్లు అటు ఇటు అయినా కూడా ప్రభుత్వమే అది భరించగలిగే శక్తి ప్రభుత్వాలకే ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం ఆ పని చేయాలని చెప్పాను. అది చేయకపోతే రైతులందరూ ఇక్కడికి కార్యాచరణగా అనివార్యంగానే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చి మీరు కొంటారా, మమ్మల్ని చచ్చిపోమంటారా, కొంటారని చెప్పి అంత తీవ్రంగా మనం ఏ పల్లె వెళ్ళినా ఇదే బాధతోటి మాట్లాడుతున్నారని చెప్పి చెప్పాల్సి వస్తుంది బాధతో. ఇది మిత్రులారా.
రైట్ రైట్. రాజమోహన్ గారు, ఫైనల్ గా ఇప్పుడు ఈ సమస్య ఇంత తీవ్రంగా ఉన్నటువంటి దశలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆశించినట్టుగా స్పందించలేకపోతున్నటువంటి ఈ నేపథ్యంలో దీనికి ఇప్పుడు మీరన్నట్టు ప్రభుత్వం కొనాలి, కానీ కొనుగోలు చేయడానికి సిద్ధంగా కనిపించలేనటువంటి పరిస్థితుల్లో ఏం చెప్పదలుచుకున్నారు మీరు రైతులకు కానీ ప్రభుత్వానికి కానీ?
ప్రభుత్వం పేద రైతులు వాళ్ళు నోరు కలిగినటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు కాపాడాల్సిన కానీ ప్రభుత్వాన్ని. కంపెనీ అనేవారు రైతులు క్షేమం కోసం ఏర్పడదు, కంపెనీ వ్యాపారం కోసం.
కృష్ణ గారు, ఫైనల్ గా ఇందాక మీరు ప్రస్తావించారు, ఒక కేవలం పొగాకు సమస్యే కాదు, ఇది కోకో నుంచి ఆక్వా వరకు, పత్తి నుంచి మిర్చి వరకు అన్ని చోట్ల ఇలాంటి సమస్య ఉంది. దీని అన్నిటికీ కేంద్ర ప్రభుత్వ విధానాలే కారణమని. ఇప్పుడు ఇలాంటి విధానాల మీద మీరు భవిష్యత్తులో ఏ రీతిలో కార్యాచరణకి సిద్ధం కాబోతున్నారు?
అందుకనే దేశవ్యాప్తంగా ఇది దేశవ్యాప్తమైన సమస్యగా వీళ్లే మార్చేస్తున్నారు. మాకు ఏమీ బాధ్యత లేదు, పంటల కొనుగోలు మాకు బాధ్యత లేదని చెప్పి. ఎందుకంటే 65% మందిగా ఉన్న ఇది ఒక వ్యవసాయ వర్గం అనేది ఈరోజు 65% ఉన్నారు. కానీ వీళ్ళకి వచ్చేటువంటి జీడిపిలో చూస్తే వీళ్ళ వాటా క్రమంగా 13%కి పడిపోయింది. ఈ కొద్ది కేకులో ఈ రైతులందరూ కూడా పంచుకొని బతకాల్సిన పరిస్థితి. అంటే గ్రాడ్యువల్గా మీరు ఇక వ్యవసాయమైన ఉండొద్దు, వ్యవసాయంలో మీరు ఉండొద్దని చెప్పి గ్రాడ్యువల్గా ఆ పిల్లలందరినీ కూడా పట్టణాలకి వాళ్ళకి ఫ్యాక్టరీలో కార్మికులుగానో లేకపోతే గుమస్తాలుగానో పట్టణాలకి వాళ్ళ అవసరాల కోసం తరలించుకునే వ్యవహారం తప్పితే ఇది రైతును నిజంగా కాపాడే పద్ధతి కాదని చెప్పి మనకు అనిపిస్తుంది. ఆ మాట్లాడిన తీరు కూడా మనం చర్చ జరుగుతున్నప్పుడు ఏకపక్షంగా మరి రైతులు ఇంత బాధతో చెప్తున్నారు. మనం కూడా 10 మంది మాట్లాడారు, అందరు 10 మంది 100% మాట్లాడేది మాకు కంపెనీల మీద మీరు ఒకటి చెప్తున్నారు, కంపెనీ మా వచ్చి మమ్మల్ని వేధిస్తున్నారు, మొత్తం పంటని ముక్కలు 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 చేసి ఇది పనికిరాదు, ఇది పనికిరాదు, ఇది పనికిరాదు మొత్తం బయటపడేస్తున్నారు. 50% పనికిరాదు అన్న తర్వాత అది చెత్త అయిపోయిన తర్వాత పొలంలో దున్నుకోవడం తప్పితే పనికిరాని స్థితిలో మరి ఉన్న 50%లో కూడా 7,000 అంటున్నారు, 6,000 అంటున్నారు, 12,000 అంటున్నారు. ఇది చాలా అన్యాయం అయిపోతామని చెప్పి అంటున్నారు. ఈ దశలో కంపెనీల మీద నమ్మకం లేని దశలో ప్రభుత్వం బాధ్యత వహించి దాన్ని కాపాడాలనుకుంటే ప్రభుత్వమే దీని బాధ్యతగా తీసుకొని కొనాలా. ఇలాంటి సందర్భాలు చాలా రేరుగా వస్తాయి. ఎందుకంటే కావాలంటే కుట్రపూరితంగా అసలు వచ్చి కొనకుండా ఉన్నటువంటి సందర్భాలు ఏ ఊరళ్ళనివ్వండి, మాకు టీలు పెట్టారు, బిస్కెట్లు ఇచ్చారు, మమ్మల్ని ఆహ్వానించారు, బాగా వెయ్యమన్నారు, మేమే కొంటామన్నారు. ఆ విధంగా ఆశలో ఉన్నోడిని ఇంకా రెచ్చగొట్టి ఆ విధంగా వేయించి ఇప్పుడు ఆ విధంగా కనపడకుండా దొంగలు పోయినట్టు పోతుంటే మన డాక్టర్ గారు చెప్పారు, ఒక పోలీస్ స్టేషన్లో వెళ్ళి రైతులతోటి మనం ఇద్దామని. ఇప్పుడు అన్ని పోలీస్ స్టేషన్లో కూడా మమ్మల్ని పొగాకు వెయ్యమన్న వ్యాపారస్తుల ఏజెంట్లు కనపడటం లేదు, వాళ్ళని పట్టుకోండి, వాళ్ళు వాళ్ళ బాధ్యత వల్ల జరిగిందని చెప్పి వాళ్ళని శిక్షించండి, వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టండి అని చెప్పి ఆ విధంగా రైతులు బయలుదేరి అన్ని పోలీస్ స్టేషన్లకి వెళ్ళాల్సిన పరిస్థితికి వస్తుంది. ఇది తర్వాత ఏ కంపెనీల మీదకి వస్తుంది. ఆ విధంగా తర్వాత ప్రభుత్వమే చీటింగ్ చేసినట్టు అవుద్ది. ప్రభుత్వం ఆ చీటింగ్ చేసిన దాకా రాకుండా ఆ విధంగా రైతుని వెంటనే కాపాడాలని కోరుతున్నాం.
Right, thank you Krishna గారు.
Thank you, thank you.
Rajamohan గారు, ఒకసారి మీరు అన్మ్యూట్ చేయండి, కొంచెం సౌండ్ ఆఫ్ లో పెట్టారు. అన్మ్యూట్ చేయండి సార్, మ్యూట్ లో ఉంది, అన్మ్యూట్ చేయండి.
ఓ
రాజమోహన్ గారు, ఫైనల్ గా డాక్టర్ గారు ఈ సమస్య మీద మీరు ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఏమంటారు?
మీ
మీరు అడిగిన ప్రశ్న
ఓకే, ఇప్పుడు వినిపిస్తుందండి?
ఆడియో సమస్య ఉందండి, డాక్టర్ గారి ఆడియో రావట్లేదు. డాక్టర్ గారు వినిపిస్తుందా మా మాట?
పూర్తిగా వినపట్లేదు.
నా మాట వినిపిస్తుందండి?
మీ మాట వినిపిస్తుంది సార్ కృష్ణయ్య గారు, డాక్టర్ గారు వినపట్టలేదు.
ఓకే.
డాక్టర్ గారు
కొంచెం దగ్గర.
వినపట్లేదు సార్, మీరు చెప్పింది సరిగ్గా వినపట్లేదు.
ఆడియో రావట్లేదు డాక్టర్ గారు. Okay sir, okay, thank you Krishnaiah గారు, మీ లైవ్ లో డిస్కషన్ లో పాల్గొని మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు నమస్కారం. అదేవిధంగా డాక్టర్ కొల్లు రాజమోహన్ గారికి కూడా ధన్యవాదాలు. ఇది ఈ రోజు డిస్కషన్. ముఖ్యంగా పొగాకు రైతులకు సంబంధించి అటు కంపెనీలు ఇటు ప్రభుత్వాల నిర్ణయాల మధ్యలో రైతులంతా నలిగిపోతున్నారు కాబట్టి తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి, రైతులు పండించిన ఉత్పత్తుల్ని కొనుగోలు చేయాలి రైతులకి. రాజమోహన్ గారు చెప్పండి.
కొనుగోలు చేయాల్సింది ప్రభుత్వం లేకపోతే కంపెనీలు అంటే వాళ్ళు కొనిపిస్తారా లేకపోతే వాళ్ళు కొంటారా అనేది అది మెటీరియల్.
ఆడియో రావట్లేదు సార్. ఇది సార్ ఈరోజు discussion. Thank you very much for watching.
Thank you very much. Okay, thank you, ధన్యవాదాలు.
Thank you sir.